రిక్రూట్మెంట్ ప్రాసెస్లో రైల్వే అనేది చాలా చాలా స్లోగా ఉంటుందని చెప్పేసి ఇన్ని రోజులు చెప్పుకున్నాం. సో ఇక నుంచి రైల్వే అనేది ఎగ్జామ్ డేట్స్ కూడా త్వరలో త్వరలో ఇచ్చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ కూడా ఈ రోజే రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. అందులో భాగంగానే N T P C C B T one exams అనేటి జూన్ ఫైవ్ నుంచి జూన్ ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఎగ్జామ్ డేట్స్ రాగానే చాలామంది స్టూడెంట్స్లో ఒక భయం అయితే ఏర్పడి ఉంటుంది. అసలు ఇన్ని రోజులు మేము ఇట్లా చదువుదాం అనుకున్నాం, ఇట్లా చదవలేకపోయినాం, చాలా సమయం వృధా అయిపోయింది, ఎగ్జామ్ డేట్స్ వచ్చేసినాయి, ఏం చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆప్షన్, మీ దగ్గర ఉన్నటువంటి టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే నాకు తెలిసినటువంటి కొన్ని అంశాలు మీకు అయితే చెప్తా ఉన్నా. సో అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సిలబస్ను మనం ఒకసారి అవే ఒక్కసారి కనుక చూసినట్టయితే మ్యాథమెటిక్స్ థర్టీ థర్టీ క్వశ్చన్స్, తర్వాత రీజనింగ్ థర్టీ థర్టీ క్వశ్చన్స్, అదేవిధంగా general awareness forty forty questions వస్తాయి ఫ్రెండ్స్. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఇది ఓన్లీ సిబిటి వన్ ఎగ్జామ్ కాబట్టి సో రీజనింగ్ని పక్కాగా ఫోకస్ చేయండి. రీజనింగ్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అదేవిధంగా అప్టిట్యూడ్ విషయానికి వచ్చినట్టయితే అప్టిట్యూడ్ కూడా ప్రతి టాపిక్ నేర్చుకోండి, ఏది వదిలిపెట్టద్దు. రీజనింగ్ అప్టిట్యూడ్లో ఏ టాపిక్ వదిలిపెట్టద్దు, బాగా ప్రాక్టీస్ చేయాలి. సో ఇక నుంచి మీరు daily one hour reasoning, daily one hour maths. So లేదంటే ఇంకా ఎక్కువ సమయం కేటాయించినా పర్వాలేదు. సో ఎగ్జామ్ అయినప్పుడు పెన్ ఆగకుండా మ్యాథ్స్ రీజనింగ్ అయిపోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత నెక్స్ట్ మీరు కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి friends. So current affairs last one year current affairs లేకుంటే one and half year current అఫైర్స్లో ఏమేమి వచ్చినాయి. సో పిఐబిలోకి వెళ్తే రైల్వేకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వచ్చి ఏమేమి వచ్చినాయి. సో ఒక్కసారి మనకు ప్రతి ఇయర్కి సంబంధించినటువంటి మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి. సో మంత్లీ మ్యాగజైన్స్ అయినా తీసుకొని చదువుకోవచ్చు, లేదంటే మీకు ఇయర్లీ కరెంట్ అఫైర్స్ ఉంటాయి. సో అందులో తీసుకొని సో ఏవేవైతే హైలైట్స్, సో ఏవైతే మనకు హైలైట్స్ అనిపిస్తాయో అవిటినే చదవండి ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ చదివిన దాని తర్వాత సైన్స్ మీద ఫోకస్ చేయండి. సైన్స్ అనేది ఈజీగా ఉంటుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. దాని తర్వాత పాలిటీ మీద ఫోకస్ చేయండి. పాలిటీ తర్వాత ఎకానమీ అనేది ఈజీగా ఉంటుంది. సో ఎకానమీ దాని తర్వాత హిస్టరీ మీద ఫోకస్ చేయండి, జియోగ్రఫీ మీద ఫోకస్ చేయండి ఓన్లీ. సో ఇందులో నలభై క్వశ్చన్లు కాబట్టి ఇందులో ఈ టాపిక్స్లలో అన్నీ చదవడం వీలు కాదు కాబట్టి సో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవే చదవండి ఫ్రెండ్స్. సో ఇంపార్టెంట్స్ ఏ ఏరియాస్ ఏమేమి ఉన్నాయో నేను ఒక్కసారి నేను ఈ త్వరలోనే వీడియో చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా. సో ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయని చెప్పేసి గాబరా పడొద్దు. మన దగ్గర ఉన్నటువంటి సమయంలో ఉన్న సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, ఈ ఉన్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఎట్లా మనం ప్రిలిమ్స్ క్వాలిఫై కావాలి. సో ఇప్పటి నుంచి అయినా మీరు గట్టి కష్టపడితే సో ప్రిలిమ్స్లో కూడా మంచి స్కోర్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మన మైండ్ సెట్టే చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి చదవండి, ఖచ్చితంగా మీరు ప్రిలిమ్స్ అయితే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.